రష్మిక మందన్న వరుస పంచులతో డీలా పడింది. అందుకే అచ్చొచ్చిన నితిన్ తో మళ్ళీ జోడి కడుతోంది. పూజా హెగ్డే కూడా అదే బాట పట్టింది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తోనే స్క్రీన్ షేర్ చేసుకోబోతోంది. ఇలా ఈ ఇద్దరు హీరోయిన్లు వాళ్ళ కిస్మత్ కి రిపేర్లు చేసుకుంటున్నారు.
రష్మిక తమిళ వారిసు పంచిచ్చిందంటున్నారు. ఇక తెలుగు వర్షన్ రిజల్ట్ శనివారం తేలనుంది. హిందీలో గుడ్ బై ఆల్రెడీ ఫ్లాప్ అయింది. అందుకే భీష్మతో తనకి కలిసొచ్చిన నితిన్ సరసన మళ్లీ మెరవబోతోంది. నితిన్తో చేసిన భీష్మ రష్మికకు కలిసొచ్చింది కాబట్టి వెంకీ కుడుముల మేకింగ్లో మరోసారి నితిన్తో జోడీ కట్టింది రష్మిక. ఇక పూజ హెగ్డే కూడా రష్మిక దారిలోనే నడవాలనుకుంటోందట. తన కిస్మత్కి రిపేర్లు చేసుకోవాలనుకుంటోందట. సర్కస్ కి ముందు వరకు ఆచార్య, రాధేశ్యామ్, బీస్ట్ అంటూ ఫ్లాప్లు ఫేస్ చేసిన పూజ కూడా రూట్ మార్చింది. తన అదృష్టం మార్చుకునేందుకు ముకుంద కాంబినేషన్ కి సై అంటోందట. పూజకి గుడ్ టైంలోనే కాదు బ్యాడ్ టైంలో కూడా కలిసొచ్చిన జోడీ అంటే వరుణ్ తేజ్. ముకుంద టైంలో పూజకి ఫేట్ బాలేదు, కానీ అప్పుడు తనకి టైం కలిసొచ్చింది. తర్వాత గద్దలకొండ గణేష్తో కూడా హిట్ మెట్టెక్కింది. నిజానికి పూజ హెగ్డేకి కాలం కలిసి రానప్పుడు వరుణ్ తేజే కలిసొచ్చాడు. కాలం కలిసొచ్చినప్పుడు వరుణ్ తేజ్తో చేసిన మూవీ హిట్ అయింది. సో అన్ని సందర్భాల్లో కలిసొచ్చాడు. ఆ విషయం పూజాకి పంచ్ పడుతున్న టైంలో F3 hit అవ్వడంతో తేలింది. చేసిన ఒక్క పాట కూడా తూటాలా పేలింది.